శ్రీకాళహస్తి మండలంలోని ఊరందూరు ఎస్సీ కాలనీ నందు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణరెడ్డి మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు.
అందరూ మీ వాళ్ళే. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అక్కడే ఆయనే ఇద్దరు గెలుపు, ఇద్దరు గెలుపే.
అందరూ మా ఊరికి వచ్చినారు కాబట్టి
నేను ఉండాలి పక్కన
నేను
నిదానం.
ఏమన్నా
చెప్పాల్సింది.
కలెక్టర్ గారు మా గ్లామర్ చాలా జాగ్రత్త.
కంటి చూపు చాలునయ్యా చిన్నారా, గొప్ప మనసు గొప్పదయ్యా చిన్నారా. అందరికి పెట్టా సార్.
ఎమ్మెల్యే గారు అటు
అట్టెళ్ళండి.
ఇదిగో ఈయన పెద్ద మంత్రి, ఈయన ఇంకో మంత్రి, ఇద్దరు మంత్రులు అందువల్ల వచ్చారు.
సరే నేను
కలెక్టర్ గారికి పర్లేదు,
నరసింహారావు గారు
దానిలో పడలేదులే.
పెద్దాం చేసి
Sir sir please sir, MPD గారు ప్లీజ్
అది రైట్.
పక్కింటి వద్దాం.
సార్.
ఎంత ఇది? ఎన్ని నుంచి వస్తుంది? ఎంత వస్తుంది నీకు?
మరి నాకేస్తాడు తల్లి.
ఎప్పుడు నుంచి నువ్వు ఆగు అయ్యి ఎందుకు అయ్యొద్దు అది కాదు.
మా ఇంటి వాళ్ళు అందరూ ఇల్లు.
ఓకే బాబు తీసే
ఎప్పటి నుంచి వస్తుంది?
అన్న కొంచెం ప్లీజ్.
అడగాలండి. ఇంతకుముందు ఎంత వచ్చేది? దీని ముందు
ఇంతమంది పెన్షన్ ఎంత వచ్చేదమ్మా? 2000. ఇప్పుడు ఎంత వస్తుంది?
4000. ఎవరు ఇస్తారు 4000? 4000 ఎవరు?
4000. ఎవరు ఇస్తాడు? ఎవరు ఇస్తా ఉన్నారు? నేను కాదయ్యా, చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారు. అది గుర్తుపెట్టుకో.
చంద్రబాబు నాయుడు గారు ఇస్తాడు.
అదే మా సుధీర్ రెడ్డి అని మా అబ్బాయి పక్కన.
మందులు దేనికి సరిపోతుందా?
Sir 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 ఒక్కసారి
జాగ్రత్త. క్యాష్ చేయడానికి లేట్ అయిపోతుంది. రెడీ పెట్టుకోవాలి కవరు.
పక్కన నువ్వు ఎవరు ఎత్తుకుపోలే, గన్మేలు ఉన్నాం, మేము ఉన్నాం.
రెడీగా కవర్లో పెట్టుకుని చేసుకోండి, తీసేసుకోలేదు.
కవర్లో ఇచ్చే 40 పదం
బాగున్నావా?
ఎక్కువ తక్కువ ఇచ్చేసి మళ్ళీ
నెక్స్ట్ ఇంట్లో రెడీ పెట్టుకో.
అన్నా చేయొద్దు సార్.
తక్కువ పడితే
సార్ ఒక్కసారి అందరూ అందరూ సార్ సార్ కలెక్టర్ గారు సార్ సార్ కలెక్టర్ గారు సార్
నీకు ఎప్పుడు వస్తుంది? ఎన్ని సంవత్సరాలు వస్తుంది? ఎప్పుడు వస్తుంది?
ఓకే
చంద్రన్న వచ్చినాక 4000 ఇచ్చాడు, గుర్తుపెట్టుకో.
అది
అది
మాకు వస్తాయి కాలువలు,
వస్తారు
లైట్ లైట్ నచ్చమ్మా.
అచ్చా, బాగున్నావా? పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఏం చేస్తున్నారు? ముగ్గురు కొడుకున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా నీ కొడుకే కదా. మళ్ళీ 4000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాడు కదా. మర్చిపోకు, ఆశీర్వదించాయన్ని.
సార్.
ఆరోగ్యం జాగ్రత్త.